G T V ప్రేక్షకులకు నమస్తే. నేను స్వప్న, జర్నలిస్ట్. గత మూడు వారాల క్రితం GTV TS Ganga ప్రవాహంలో ఒక మహిళ గురించి వీడియో మీరందరూ చూసే ఉంటారు, వినే ఉంటారు. Sakku Rupavath, ట్వెల్త్ బెటాలియన్ కానిస్టేబుల్గా విధులు నిర్వహిస్తున్నటువంటి nagender. ఈ అమ్మాయి మీద ఫస్ట్ ఈమె నాతో మాట్లాడినప్పుడు ఒక మహిళగా నేను స్పందించాను. అంటే ఒక కానిస్టేబుల్ న్యూడ్ వీడియో తీసి ఈ అమ్మాయికి పంపించి అసభ్యకరంగా ప్రవర్తించడం, తన కోరికలు తీర్చాలని చెప్పేసి చెప్పడం, సో ఇవన్నీ కూడా మీరు జీటీవీ టీఎస్లో చూసినట్లయితే మీకు అర్థమైపోతుంది అసలు ఏం జరుగుతుంది అనేది. సో దానిలో భాగంగానే ఈరోజు మనతో పాటు Sakku Rupavath మన GTV TS స్టూడియోకి రావడం జరిగింది. సో తన మాటలోనే తెలుసుకుందాం అసలు ఎందుకు ఇన్ని, అంటే ఒక అమ్మాయి మీద ఎందుకు ఇన్ని కేసులు అయ్యాయి. అక్కడ twelfth battalion constable Nagender పదిహేడు కేసులు ఉన్నాయి, వందల మందిని కూడా మోసం చేసింది అని అన్నాడు. మరి ఇక్కడ చూస్తేనేమో నాకు nagender ఏదైతే వాట్సాప్లో పంపించాడో అందులో ఆరు కేసులు ఉన్నాయి. ఒకటి వాళ్ళ పిన్ని, ఇంకొకటి వాళ్ళ అన్నయ్య, ఇద్దరు వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళే కేసులు పెట్టారు. ఇంకా మిగతావి చూసినట్లయితే పోలీస్ వాళ్ళు పెట్టినవి. అసలు ఏంటి ఈ కేసులు, ఏంటి ఈ అమ్మాయి మీద ఇన్ని కేసులు ఎందుకున్నాయి? మరి గతంలోనే అన్ని కేసులు ఉన్న తర్వాత ఈ nagender మళ్ళీ ఆ న్యూడ్ వీడియోని ఎందుకు Sakku రూపావత్కి పంపించడం జరిగింది? వీటన్నిటి మీద ఉన్నటువంటి సందేహాలన్నీ కూడా ఇప్పుడు మనకి Sakku Rupavath మనతో ఉన్నారు కాబట్టి తన మాటల్లోనే తెలుసుకుందాం. సక్కు,
చెప్పండి మేడం.
చెప్పు. సో చాలా అసలు బాధగా ఉంది, బాధగా ఉంది. ఎందుకంటే ఒక మహిళగా ఒక మహిళకి జరుగుతున్నటువంటి అన్యాయం. చాలామంది అన్నారు, అంటే ఒక మహిళ సైడే చూస్తున్నావు, మహిళ సైడే ఆలోచిస్తున్నావు, మహిళకి సపోర్ట్ చేస్తున్నావు. అంటే nagender ఏదైతే ట్వెల్త్ బెటాలియన్ కానిస్టేబుల్ ఉన్నాడో ఆయన ఏమన్నాడంటే లేడీ కిలాడి అని అనడం జరిగింది. అంటే కిలాడి లేడీ.
Okay madam.
So కిలాడి లేడీ అనే అసలు ఎందుకు అంటే ఇది మన పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు రిలీజ్ చేసిందా? నిజంగానే నువ్వు ఇంతమందిని పదిహేడు మంది ఏదైతే nagender అన్నాడో పదిహేడు మందిని నువ్వు మోసం చేయడం జరిగిందా? లక్ష లక్షలు తీసుకున్నావు అని చెప్పి అని అంటున్నారు. బయట వాళ్ళు కూడా అసలు నీ క్యారెక్టర్ని అసాసినేట్ చేస్తూ చాలామంది కూడా దారుణంగా మాట్లాడుతున్నారు. సో ఏంటిదమ్మా అసలు అసలు ఇక్కడ చూస్తేనేమో దివ్యాంగుల చట్టం రెండు వేల పదహారు సెక్షన్ నైంటీ టూ ప్రకారము దివ్యాంగులను కించపరిచేలా మాట్లాడడం నేరం. అంటే అవమానించిన, మాన మర్యాదలకు భంగం కలిగించిన, పెత్తనం చేసిన, మోసం చేసిన, వాడుకున్న, భావజాలంపై దాడి చేసిన వారికి సాక్షులు సాక్ష్యాధారాలతో పని లేకుండా ఆరు నెలల నుండి ఐదు సంవత్సరాల జైలు శిక్షతో పాటు భారీ మొత్తంలో జరిమానా కూడా విధించబడును అని చెప్పేసి అని ఇండియన్ పీనల్ కోడ్ ప్రకారము మనకి ఉన్నటువంటి సెక్షన్ అన్నమాట. సో మరి ఇక్కడ చూస్తేనేమో ఈ మహిళకి న్యూడ్ వీడియో పంపించారు. సో ఎంతసేపు మహిళని క్యారెక్టర్ మంచిది కాదు అని చెప్తున్నారు, కానీ మరి ఒక డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి కానిస్టేబుల్ వాస్తవానికి అసలు అలా వీడియో పంపించవచ్చా? సో కామెంట్ చేసి చెప్పండి. ఇప్పుడైతే ప్రస్తుతం సక్కుని అడిగి తెలుసుకుందాం, అసలు ఆమె అసలు మొదటిగా పోలీస్ స్టేషన్ గడప ఎందుకు ఎక్కాల్సి వచ్చింది చెప్పమ్మా. అసలు ఏంటి ఈ కేసులు, ఏంటి ఈ పోలీసులు ఏంటి, ఇదంతా ఏంటి, న్యూడ్ వీడియో ఏంటి? సో ఇక్కడ నాకు వచ్చినటువంటి ఇప్పుడు nagender పంపించినటువంటి పీడిఎఫ్లు అయితే ఏంటి, సో అందులో నాకు FIR కాపీస్ పంపించడం జరిగింది. ఫస్ట్ FIR కాపీ నెంబర్ అనేది one sixty nine two thousand twenty one, రెండు వేల ఇరవై ఒకటిలో మా రిజిస్టర్ అయిందనమాట. ఎవరు? రూపావత్ చిట్టి అనే అమ్మాయి నీ మీద కంప్లైంట్ చేసింది. అసలు ఈ ఈ కేసుకి సంబంధించి దాని గురించి వివరిస్తావా?
ఈ చిట్టి అనే ఆమె మా సొంత వదిన మేడం.
సొంత వదిన.
హ్మ్.
ఎందుకు సొంత వదిన కేసు ఎందుకు పెట్టింది అసలు?
మా ఫ్రెండ్ విషయంలో గొడవయ్యి పెట్టింది మేడం.
ఫ్రెండ్ విషయంలో దేనికని?
హ్మ్. మనీ కోసం మేడం.
మనీ కోసం.
హ్మ్.
అంటే ఎవరు ఎవరు మనీ ఇచ్చిండ్రు ఏంటి?
యాక్చువల్‌గా నాతో ఉండే క్రమంలో తన లవరు అనే అమ్మాయికి మనీ ఇచ్చారు మేడం. ఆహ్, సమ్ ఆ మనీ మా ఇంట్లో అవసరం ఉండడంతో మా ఇంట్లో వాళ్ళు ఆ మనీ యూజ్ చేసుకున్నారు. అలా యూజ్ చేసుకున్న క్రమంలో రిటర్న్ ఇవ్వకపో ఇవ్వకపోవడంతో కొంచెం గట్టిగా అడిగేసరికి ఆమె మీద అటాక్ చేయడంతో మేము కూడా గొడవ పడాల్సొచ్చింది. ఆ క్రమంలో మా వదిన కేసు పెట్టింది మేడం మా మీద.
అంటే ఇప్పుడు మీ నీ స్నేహితురాలు ఎవరైతే ఉన్నారో ఆమె దగ్గర నుంచి మీ వదిన వాళ్ళు డబ్బులు తీసుకున్నారు.
హ్మ్. అవును మేడం.
డబ్బులు తీసుకుంటే తర్వాత కేసు ఎవరు పెట్టారు?
అవును. మా వదిన.
ఇప్పుడు డబ్బులు తీసుకుంటే ఈమె కదా కేసు పెట్టాలి, మీ వదిన పెట్టడం ఏంటి? ఇప్పుడు డబ్బులు తీ తీసుకున్నారు మీ వదిన వాళ్ళు, ఇవ్వాల్సింది ఎవరు?
హ్మ్.
మీ వదిన వాళ్ళే ఆ అమ్మాయికి ఇవ్వాలి.
అదే ఇవ్వం యాక్చువల్‌గా ఆ మనీ నాదని అనుకున్నారు మేడం. నా మా మా పేరెంట్స్, మా అన్నయ్య వాళ్ళు ఆ మనీ నాదే గానీ ఈ అమ్మాయికిచ్చి ఈమెనే గేమ్ ఆడిస్తుందని చెప్పి తో గొడవ పడుతున్నారు వాళ్ళు ఊకే.
ఎవరు?
ఆ క్ర ఆ!
ఓకే, మీ
ఆ క్రమంలో మేము మీకు పైసలివ్వం, ఏమి ఇవ్వం అనంటే మా వదినకు, మా ఫ్రెండుకి నాకు గొడవయింది. ఆ గొడవలో మా వదిన వెళ్లి మా మీద కేసు ఫైల్ చేయడం జరిగింది.
ఎవరెవరి మీద? నీ మీద, నీ ఫ్రెండ్ మీద.
నా నా మీద, నా ఫ్రెండ్ మీద. హ్మ్.
సో ఆ కేసులో నేను కేసు స్టడీ చేసినప్పుడు రాయి తీసుకొని కొట్టారు మీరిద్దరు కూడా, అంటే మీ అన్నను మీ వదినను కొట్టారు అందుకోసం అని చెప్పేసి అని వాళ్ళు వెళ్ళి కేసు పెట్టడం జరిగింది అని చెప్పేసి అని నీ కేసు స్టడీ చేసిన తర్వాత నాకు అర్థమైంది. అది వాస్తవమేనా? కొట్టారా మీరు నిజంగా మీ ఇద్దరు కలిసి, మీ ఫ్రెండ్ ఉన్ను నువ్వు?
అలా ఏం కొట్టలేదు మేడం. ఆ పైసలు నా పైసలనుకోని ఎట్లా ఎట్లాగైనా సరే ఇవ్వొద్దని వాడట్లా వాళ్ళట్లా చేశారు మేడం.
అంటే ఇప్పుడు డబ్బులు ఇచ్చారు, ఏది నీ స్నేహితురాలు ఇచ్చింది, ఇచ్చిన తర్వాత ఇప్పుడు నువ్వు అంతగానో మా అమ్మాయి ఆపదలో ఉంది అని చెప్పేసి అని అన్నారు.
హ్మ్.
అక్కడి నుంచి తీసుకొచ్చావు, హైదరాబాద్ నుంచి తీసుకొచ్చావు కరోనా టైంలో అని చెప్పేసి అని నీ దగ్గర పెట్టుకున్నావు. సో ఆ క్రమంలోనే ఏదో పొలం అది రవి పంటకో సంథింగ్ ఏదో డబ్బులు లక్ష నలభై వేలు ఆ అమ్మాయి దగ్గర, అది వాస్తవమేనా?
అవును మేడం. వాస్తవమే మేడం.
వాస్తవమే.
హ్మ్.
సో మీ వదిన వాళ్ళు మీ అన్నయ్య వాళ్ళు డబ్బులు తీసుకున్నారు, ఆ అమ్మాయికి డబ్బులు తిరిగి ఇవ్వట్లేదు అని చెప్పేసి అని నువ్వును ఆ అమ్మాయి అంటే దాడి చేయడం, తిట్టడం, అసభ్యకరంగా మాట్లాడడం జరిగిందంట.
ఇద్దరం అలా జరిగింది మేడం. అవును మేడం.
ఆ కేసులో అయితే అలాగే రాసింది. అది నిజమేనా, వాస్తవమేనా?
నిజమే మేడం.
తర్వాత
అలా ఆమె కేసు పెట్టడం జరిగింది మేడం.
అంతకంటే ముందు ఏమైనా అంటే నువ్వు ఫస్ట్ పోలీస్ స్టేషన్ మెట్లు ఎక్కింది అప్పుడా, లేకపోతే అంతకుముందు ఏమైనా వెళ్ళ?
లేదు మేడం. ఫస్ట్ టైమ్ నేను పోలీస్ స్టేషన్ మెట్లెక్కింది ఎప్పుడంటే నా ఫ్రెండు నా ఫ్రెండ్ కోసం నేను పోలీస్ స్టేషన్ మెట్లెక్కాను మేడం.
ఎవరు ఈ అమ్మాయి మళ్ళీ?
హా! నా ఫ్రెండ్ కోసం.
ఓకే. ఎందుకని, ఎందుకు ఎక్కావు?
ఆమె నాతో ఏం చెప్పిందంటే, నా బాయ్ ఫ్రెండ్ వాళ్ళు నన్ను ఎనిమిది సంవత్సరాలు యూజ్ చేసుకున్నారు.
ఓకే. మీ
ఇప్పుడు పె ఆ! ఇప్పుడు పెళ్లి చేసుకోమంటే చేసుకోనని నన్ను బయటికి గెంటేస్తున్నాడు. నేను చేసిన పైసలు మొత్తం వాళ్ళే తీసుకున్నారు. వాళ్ళే యూజ్ చేసుకున్నారు. ఇప్పుడు పైసలు ఇవ్వట్లేదు. నన్ను పెళ్లి కూడా చేస్తలేరు. ఏదైనా ఒకటి నువ్వే నాకు హెల్ప్ చేయాలి. ఎంతో కొంత ధైర్యంగా ఉంటున్నావు. నాకు సపోర్ట్‌గా నిలబడుతున్నావు. నువ్వే హెల్ప్ చేయాలని ఆమె చెప్పడంతో నేను పోలీస్ స్టేషన్‌కెళ్ళి కంప్లెయింట్ ఇచ్చాను మేడం. సో, నేను కంప్లెయింట్ ఇవ్వక ముందే ఫోన్‌లో ఒక సంభాషణ జరిగింది మేడం.
ఎవరెవరికి?
ఆహ్, నా ఫ్రెండ్ వాళ్ళ హస్బెండ్ వాళ్ళ అన్నయ్య నాతో కాల్‌లో మాట్లాడాడు మేడం. ఇష్టం వచ్చినట్టు చాలా రూడ్‌గా మాట్లాడాడు. అప్పుడు నేనేం చేశానంటే, ఆ అమ్మాయి పైసలు తినేసి, ఆ అమ్మాయినే వాడుకొని, ఇప్పుడు ఆ అమ్మాయిని రోడ్డు మీద గెంటేస్తే ఆ అమ్మాయి ఎక్కడికి పోతదని అనుకుంటున్నారు? మిమ్మల్ని వదిలిపెట్టను. మీ అంతేదో చూస్తానని నేను ఫోన్‌లోనే వాద గొడవలు పెట్టుకొని ఇంకా పోలీస్ స్టేషన్‌కెళ్ళాను మేడం. పోలీస్ స్టేషన్‌కెళ్ళి కేసు పెట్టడం జరిగింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను నా ఫ్రెండ్ కోసం పోలీస్ స్టేషన్ మెట్లెక్కాను నేను.
సో ఇక్కడ ఇక్కడ ఈ అమ్మాయి నీకు హాస్టల్లో పరిచయం.
అవును మేడం.
అంతకుముందు ఎవరైతే ఉన్నారో లవ్ చేసిన అతను, అతను సింగిల్గా ఉండేవాడా, తల్లిదండ్రులతో ఉండేవాడా?
తల్లిదండ్రులతో ఉండేవాడు మేడం.
తల్లిదండ్రులతో. మరి ఎక్కడ ఈ అమ్మాయి ఇప్పుడు ఆ అమ్మాయిని వాడుకుంటూ ఉన్నాడు, డబ్బులు యూజ్ చేసుకున్నాడు అని చెప్పేసి అని ఎక్కడ అసలు యాక్చువల్గా వాళ్ళిద్దరికి పరిచయం ఎక్కడ జరిగింది, ఎక్కడ ఏంటి?
నాగర్ కర్నూల్ మేడం.
నాగర్ కర్నూల్లో.
హ్మ్.
ఓకే. సో పరిచయం అయిన తర్వాత ఇద్దరు ఒకటే రూమ్లో ఉన్నారా?
అవును మేడం.
పేరెంట్స్ దగ్గర ఉన్నారేమో?
ఎవరు మేడం?
ఏది ఎవరైతే మోసం చేశాడో ఒక అబ్బాయి.
వీళ్ళందరూ దిల్‌సుఖ్ నగర్‌లో ఒక రూమ్ తీసుకొని ఒకే చోట ఉండేటోళ్ళు మేడం.
ఓకే ఓకే. ఇప్పుడు నీ స్నేహితురాలు యొక్క
నా స్నేహితురాలు వీళ్ళు ఈ తన బాయ్ ఫ్రెండ్ వాళ్ళ ఫ్యామిలీ అందరూ ఒకే చోట ఒక రూమ్‌లో ఉండేటోళ్ళు.
ఆ అబ్బాయికి సంబంధించిన తల్లిదండ్రులు కూడా అందరూ.
హ్మ్.
ఓకే.
ఆ!
ఆ అమ్మాయిని డబ్బుల పరంగా వాడుకున్నారు, తర్వాత బయటికి గెంటేశారా?
హ్మ్. అవును మేడం.
గెంటేసిన తర్వాత ఆమె ఎక్కడికి వచ్చింది?
హాస్టల్‌కొచ్చి స్టే చేసింది మేడం.
ఓకే.
ఆమె డైలీ ఏడుస్తూ ఉండేది.
అక్కడ అక్కడ పరిచయం అయింది నీకు.
ఆ! డైలీ ఏడుస్తూ ఉండేది. ఎందుకు ఏడుస్తున్నావు అని క్రమం నేను అడగ అడగడంతో ఆమె ఏమన్నదంటే ఇట్లిట్ల సంగతి అని చెప్పడంతో ఇంకా ఏదో ఒకటి చేయాలని నేను గూడా ముందుకు స్టెప్ వేయడం జరిగింది మేడం.
సో ఆ విధంగా ఆ అమ్మాయిని మీ ఇంటికి తీసుకొచ్చావు.
అవును మేడం.
అక్కడ ఆ అమ్మాయి దగ్గర ఉన్న డబ్బులు కాస్త మీ అన్నయ్య వాళ్ళు వాడుకున్నారు.
హ్మ్.
సో వాడుకున్న తర్వాత తిరిగి ఆ అమ్మాయికి ఇవ్వట్లేదు అని చెప్పేసి అని నువ్వే నువ్వు నెక్స్ట్ ఆ అమ్మాయి ఇద్దరు కలిసి అటాక్ చేశారు.
వాళ్ళ మీద గొడవకెళ్ళినాం మేడం. అవును మేడం.
అటాక్ చేశారని చెప్పేసి అని మీ వదిన ఎవరైతే ఉన్నారో మీ వదిన మీ అన్నయ్య ఇద్దరు వెళ్ళేసి ఇద్దరి మీద కేసు పెట్టడం జరిగింది.
కేసు. అవును మేడం.
ఫస్ట్ పోలీస్ స్టేషన్కి వెళ్ళినప్పుడు ఇది ఫస్ట్ కేసు.
అవును మేడం. హ్మ్.